నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మెగా నైన్ ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలతో పాటు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక ఇక నుంచి శివప్రసాద్ గురువు గారితో రాశి ఫలితాలు మన మెగా నైన్లో ప్రసారం అవుతూ ఉంటాయి. మీరు ఏ డౌట్స్ ఉన్నా, ఎలాంటి కార్యక్రమాలు చూడాలి అనుకుంటున్నారు అన్న విషయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ గురువు గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ధనుసు రాశి ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉందండి ఏప్రిల్ మాసం?
ధనుస్సు రాశి వారికి ఈ ఏప్రిల్ మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అనే చెప్పాలి. కొన్ని పనులు సమన్వయం చేసుకోగలుగుతారు. వీళ్ళు మాట్లాడేటువంటి విధానంలో కాస్త పూజింపబడేటువంటి విధానముగా మాట్లాడటము, గౌరవముగా ఉండేటువంటి చోటనే వెళ్ళాలి చెయ్యాలి అని అనుకుని ముందుకు వెళ్ళటము, అనుకూలమైన చోటికి వెళితేనే మనకు బాగుంటుంది, లేకపోతే వెళ్ళటం ఎందుకులే అని మానుకోవటము, కాస్త శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితం రాలేదే అని కించిత్ ఆలోచన లోపల ఉంటుంది. ఏది ఏమైనా మనం అక్కడికి వెళ్ళుంటే బాగుండునా, వెళ్ళకుంటే మేలా అనేటువంటి తర్జన భర్జనలతో కొంచెం ముందుకు సాగుతారు. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా డబ్బులు వచ్చేస్తాయి, ఇబ్బంది లేదు. యథావిధిగా రెగ్యులర్గా రావాల్సినటువంటి డబ్బులు అందే వాళ్ళు అందుతూనే ఉంటాయి, వాటికి ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఎందుకో దైవం అనుకూలించలేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఇంకా ఉన్నాయి మనకు, ఇవి ఎప్పుడు తీరుతాయో అనేటువంటి ఆందోళన అనేటువంటిది ఉంటుంది గాక, అయినా కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాల వల్ల వెంటనే సంతోషము కలిగి అన్ని రకాల మేలు జరిగింది, బాగుంది కదా, ఇంతకంటే ఏముంది అని అనుకోవటము. ఉద్యోగాలు కావాలి అని అప్లై చేసుకునేటువంటి వాళ్లకు గవర్నమెంట్వే కాకపోయినా మామూలు ఉద్యోగాల్లో వచ్చేటువంటివి ఉన్నాయి, ప్రైవేటు పరంగా వచ్చేటువంటివి ఉన్నాయి. అనూహ్యముగా ప్రయాణాలు చేయవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడవచ్చును వీళ్లకు. మామూలుగా భగవదనుగ్రహం అయితే పరిపూర్ణముగా ఉన్నది వీళ్లకు, ఈ రాశి వాళ్లకు అనేటువంటిది చెప్పవచ్చును. ఈ రాశి గల వాళ్లకు ఈ క్రయ విక్రయాలలో, భూముల యొక్క క్రయ విక్రయాలలో చిన్న చిన్న ఇవి ఏవో విభేదాలు అనేటువంటివి కలిగే పరిస్థితి ఉన్నది. కానీ వాటిని సమన్వయం చేసుకొని ముందుకు వెళతారు. విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు వెళతారు, ఇబ్బంది ఏమీ లేదు. అన్ని రకాల యోగదాయకముగానే ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ పోలీసు డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది ఈ రాశి వాళ్ళు. ఏది ఏమైనా టీవీ సీరియల్స్లో నటించే వాళ్ళు, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలతో ముందుకు వెళతారు. ఎక్కడో ఒక చోట అపవాదు అనేటువంటిది మొయ్యాల్సి వస్తుంది కళారంగంలో ఉండేటువంటి వాళ్లకు.
అది వాళ్ళ సాహిత్యపరంగానా, కళల పరంగానా, ఎలాగైనా సరే సమాజంలో ఈ రాశి వాళ్లకు కించిత్ చిన్న బాధ అనేటువంటిది అయితే ఉండవచ్చు స్పష్టముగా అనేది తెలుస్తూ ఉన్నది.
రైట్. యా, మీరు ఎలాగో కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు చెప్పారు, కొన్ని కొన్ని రంగాల వారికి మరీ జాగ్రత్తలు వహించాలి అన్నట్టుగా చెప్పారు. అలాగే దైవారాధన, రంగులు, దిక్కుల విషయం చెప్పండి గురుగారు.
ముఖ్యంగా దైవారాధన అనేటువంటిది వీళ్ళు ఎవరు చేసుకోవాలి అంటే దత్తాత్రేయ స్వామిని కానీ అమ్మవారిని కానీ ఆరాధించుకుంటే వీళ్ళకు మేలు జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లోనూ. దిక్కుల విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళకు పశ్చిమము, తూర్పు చాలా యోగదాయకముగా కలిసి వస్తుంది వీళ్లకు, ఈ రాశి వాళ్లకు. ఇక డ్రస్సు విషయానికి వచ్చేటప్పటికి ఏ కలర్ వేసుకుంటే బాగుంటుంది అని కనుక ఆలోచన చేస్తే గోధుమ వర్ణము డ్రెస్ వేసుకుంటే వీళ్ళకు మేలు జరుగుతుంది అనేది తెలియజేస్తున్నాను.
కొన్ని విషయాల్లో జాగ్రత్తలు చెప్పారు. ధనుసు రాశి వారికి కాస్త ఆచితూచి అడుగులు వేయాలి అన్నట్టుగా చెప్పారు. వాటిని నోట్ చేసుకొని మీరు దత్తాత్రేయ స్వామిని, అమ్మవారిని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. పశ్చిమం, తూర్పు ఎక్కువగా కలిసి వస్తాయి. అలాగే గోధుమ కలర్, క్రీమ్ కలర్, గోధుమ కలర్ ఎక్కువగా యూజ్ చేయండి డ్రెస్ విషయానికి వస్తే. ఏదేమైనప్పటికీ వ్యక్తిగత జాతకాల్ని పరిశీలించుకొని ఒకసారి మనం పరిహారాలు చేసుకుంటే శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. వ్యక్తిగత జాతకాల్ని గురువు గారి దగ్గరే పరిశీలించుకోవాలి అనుకున్న వారు ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.